నాయన ఏం చేసిండు? 12 లక్షల బంగారం ఆయన ఏనాటికైనా ఇల్లు సంసారం నాకు అప్పచెప్పితే ఇరిసి వన్నుని కుంచెడు ఇచ్చినావు,
ఇల్లు
మమ్మీ రాకు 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 రాకు,
కుంచెడు వెనకేసినావు. అయినా ఏనాటికైనా పాలేదు సిపాయిల జీతాలు కొలవంగా, బట్ట బత్తాలు కొలవంగా, ఇత్తుల ఇత్తు గువ్వల గువ్వ గవ్వల గవ్వ ఏనాటికైనా 12 లక్షల బంగారము అవ్వగారు తొక్కుడు బండ కింద దాచినవు, కూరాడి కింద దాచినవు.
అట్లకెళ్ళి అట్లకెళ్ళి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
7 నాగబలైన బంగారం ఉన్నది. పట్టుకత్తనంటావా కమరాతే? నీ బంగారం పట్టుకత్తానంటాను, నిన్ను నమ్మబుద్ధి అయితే లేదే.
అయ్యో ఎందుకే ఏమే బావ మిడతలేకన్నాయా?
ఎందుకంటే నువ్వు మిడతలు నొక్కుతాను అంత.
ఎట్లా నొక్కుతానో చూడాలి.
నేను కట్టాను మిడతలేక చెప్తావా?
నా నోట్లో ఆలకేలేదు కాదు బాబు.
అబ్బో నువ్వా అయినా ఏ కమరాతమ్మా, సరే నువ్వు పోతానంటాను.
అబ్బో
ఒకసారి మీ అవ్వతోడనే,
మీ అవ్వతోడు
నువ్వు ఎట్లా అట్లా బావ నేను మీ అవ్వ తోడు, మీ అయ్య తోడు,
మీ అవ్వతోడు, మీ అయ్యతోడు, మా కాదే మీ అవ్వతోడు,
నువ్వు అల్లాంటే అంటాను.
అదే మీ అవ్వ నువ్వు అన్నట్టు నేను అనబడుతుంది.
అంతేనా? ఇక అద్దుతా ఇక పోదా.
పోదాం అనే
అంటే ముందడికి ఓనియవైతే వెనుక రానియవైతే పగ్గాలు పట్టుకున్నాడు బావో బావ అనుకునే మరి పడుతుంది.
అదే మరి ఉన్నోళ్ళు వారేసుకుంటారే బావ.
ఉన్నోళ్ళు వారేసుకోరు.
ఆవు
ఏ కమరాతమ్మా, అయినా కొట్టిన కమరాతి పుట్టెడు బుద్ధులు దానికి నా ఇంటి కమరాతి కయ్యాల బుద్ధులు మాంచలేదు.
రాకు రాకు రాకు, గిడ పెట్టుకో, గిడ పెట్టుకో.
చూసినవా కమరాతమ్మ ఏమనుకున్నది? జనమైతే మా బావ కోపం వచ్చింది అనుకో, అయినా నన్ను అయ్యలగిరి పట్టణం తీసుకుపోతాడు.
మా అసలు
మా బావను రాయసుండు మొగుని లక్కులు కరిగించి ఈ పుట్ట మీద కూర్చుండబెట్టి తన చేతులు తీసి తన నెత్తిన పెట్టి వీడికెళ్ళి నేను నాగలకొండ పట్టణం పోవాలి.
వాళ్ళు తాతకు.
బాల కమరాత ఏం చేసింది? బావా బీరయ్య, పొద్దు చాలా పోతుంది, పొలం దూరం అవుతుంది. నీ తోడు బావాల నా తోడు బావల్లా అయ్యల్ల పట్నం తోడు అన్నది, అక్క వంకాయల తోడు అన్నది, చెల్ల చంద్రమ్మ తోడు అన్నది, ఏడుగురు బోయిల తోడు, తల్లి ఉల్లి గొర్రె తోడు అన్నది. కమరాతి, అయినా మా అవ్వగారి పట్నం తోడు పెట్టుకుంటాను, అయినా నీ అవ్వగారి పట్నం అంటలేవు కదా నేను అన్నది. అన్నవరకు కమరాతి ఏమన్నది చూసినవా?
అసలు కదా
ఆడిది ఏనాటికైనా మాట్లాడితే అడ్డ కూడా పెట్టినట్టే. బావల్ల మన ఒట్టు మనకు బరకది. మన ఒట్టు తీసుకుపోయి మా అవ్వగారి మీద పెట్టినావు అనుకో, నీకేమవుతుంది నాకేమవుతుంది?
ఏం రాదు.
మన ఒట్టు మనకు బరకది బాబా. మనం కుండేడు అనుకుంటే మనమే తింటాం, మా అవ్వగారు అనుకుంటే అవ్వగారే తింటారు.
తింటారు.
బాబా మీరే కూతమ్మన్నది. అలకల కటారి ములకల జట్టు ముప్పందు పట్టే బండారు సంచి 3 ఇగులు ముల్లె కట్టిండు. కమరాతి, ఈ పుట్ట మీద నేను కూర్చుంటా, అయినా ఈ 3 ఇగులు బట్టి ప్రమాణం చేసి వెళ్ళిపోమ్మన్నాడు. అయినా 3 ఇగులు ముల్లె కట్టిండు. కమరాతి చేతిలో పట్టిండు. కమరాతి చేతిలో పెట్టినప్పుడు బాలా కమరాతి పుట్ట చుట్టూ ఏమని తిరుగుతుంది? నీ తోడే బావాలో.
అంటే ఈ పెడ తిరుగుతాను, అత్తనని తిరుగుతానా రానా? అగో ఎట్ట తిరుగుతా?
ఆమెకే వెరకలయ్యా.
ఓబా, ఏంది ఏం ముచ్చట మీది? ఆ.
మీరు ఇక్కడ కూర్చొని ఇటు కూర్చోరారి.
ఆ. ఇప్పుడు కాదు, పెడ తిరిగితే నువ్వు అత్తనని తిరిగినట్ట రానని తిరిగినట్ట? ఆహా, ఇట్ట తిరగాలి. ఆ.